Audio Jungle. Audio Jungle.
మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
నన్ను కన్నా వాళ్లకు ఏడేళ్లప్పుడు దూరమయ్యాను, దొరవారి ఎట్లా కొట్టం కాడికి చేరువయ్యాను. మూడు మూరల కర్రతో 30 ఏళ్లతో సోపతినాదయ్యో, దిక్కు దిక్కున ఉరకంగలేత కాళ్లకు గుచ్చను ముళ్ళయ్యో, కాళ్లకు గుచ్చను ముళ్ళయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు తీర్వలేదయ్యో, నా సంకల మేడిత సాలిరు వాళ్ళు దున్నీనానయ్యో. ఆ ఆ ఆ ఆ వెలుగుపోయి చీకటి కమ్మినప్పుడు ఇంటికి పోతానే, మా అమ్మ అయ్యా రాకముందే నిద్రపోతానే. చుక్క పొడవక ముందే ఎట్లా కొట్టం సూరు కాడుంటా, ఎల్ల వెలుగులు వచ్చేటప్పుడు నీళ్ళ బావి కాడుంటా, నీళ్ళ బావి కాడుంటా. నా చిట్టి చేతులు చక్కని రాతలు నీర్వలేదయ్యో, నా సంకల మేడిత సాలిరు వాళ్ళు దున్నీనానయ్యో. ఆ ఆ ఆ ఆ. వాళ్ళ గొడ్లకు ఉలవల పిండి పెట్టి ముద్దుగా చూసారే, కడుపు గాలిన నాకు గొడ్డు కారం ముద్దలు వేసారే. చిన్న ఒంటికి చిల్లులు పడ్డా చొక్కా ఒక్కటున్నాదే, వాళ్ళ బిడ్డల ఒంటికి రంగుల బట్టలు రోజు మారేనే, ప్రతిరోజు మారేనే. నా చిట్టి చేతులు చక్కని రాతలు నీర్వలేదయ్యో, నా సంకల మేడిత సాలిరు వాళ్ళు దున్నీనానయ్యో. ఆ ఆ ఆ ఆ ఆ.
పెద్దోళ్ళ బిడ్డలు ఏమి చేసిన ఎంతో ప్రచారం, నే చేసిన పనులకు ఇచ్చే బిరుదులు ఎంతో విడ్డూరం. చదువుకు సంధ్యకు దూరం చేసి దొరకాడుంచకురే, నా గుండెల మీద పుండును చేసి పనికి పంపకురే, నన్ను పనికి పంపకురే. అమ్మా అయ్యా అందరికీ నే దండం పెడుతున్నా, అమ్మా అయ్యా అందరికీ నే దండం పెడుతున్నా, పనికి పంపక బడికి పంపని కాళ్ళు మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా, మీ కాళ్ళు మొక్కుతున్నా.